నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. శ్రీ శ్రీ నందీశ్వర క్షేత్రం ఇస్కాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా. శ్రీ నందీశ్వర స్వామి సన్నిధిలో ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం రాష్ట్ర స్థాయి వృషభ రాజుల ఎద్దుల పాలబండ లాగుడు పందెం కలదు. ఇరవై ఎనిమిదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు మొదటి బహుమతి నలభై వేల పదహారు రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల పదహారు రూపాయలు, మూడవ బహుమతి ఇరవై వేల పదహారు రూపాయలు, నాలుగో బహుమతి పదిహేను వేల పదహారు రూపాయలు, ఐదవ బహుమతి పదివేల నూట పదహారు, ఆరో బహుమతి ఐదు వేల పదహారు రూపాయలు. అలాగే పాములపాడు మండలం, నంద్యాల జిల్లా నందీశ్వర స్వామి సన్నిధిలో ఉచిత అల్పాహార, మజ్జిగ మరియు ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ మరియు ప్రసాద వితరణ ఉచితంగా భక్తులకు అందించడం జరిగింది. కమిటీ నెంబర్ పందిరి అభిలాష్ రెడ్డి, ఏరువ నాగలక్ష్మిరెడ్డి, ఏరువ రమణారెడ్డి, భక్తుల మధు స్వామి నాయుడు, గ్రామ ప్రజలు, పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎద్దుల బండ పందెంలో పాల్గొన్న వారికి భోజనం వసతులు కలవు. అన్నదాత దుగ్రోల పెద్దలక్ష్మయ్య, అక్కమ్మ, ఇసుకల.
నందీశ్వర స్వామి క్షేత్రమునకు విచ్చేసినటువంటి భక్తాదులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చేసినటువంటి భక్తులకి ఉచితంగా మంచినీటి సరఫరా ఎర్రగూడూరు పురుషోత్తం వారిచే mineral water, cooling water supply చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఉచితంగా మజ్జిగ టీచర్ సోమన్న మరియు ఖ్యాతం రామకృష్ణ గారిచే ఏర్పాటు చేయబడుతున్నది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తాదులకి ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు శేషులు చింతల శివారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తాదులు అందరికీ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా నందీశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో టీం మెంబర్స్, వాలంటీర్స్ చక్కగా అన్ని విధాలుగా వారిని సహాయ సహకారాలు అందించుకుంటూ చేసుకోవడం జరుగుతున్నది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తాదులకి భవనాశిని నది భవనాశిని నది భవనాశిని నది ఖచ్చితంగా నీరు ప్రవహించే విధంగా చేసి మహాశివరాత్రి సమయంలో కూడా నందీశ్వర స్వామి క్షేత్రంలో భవనాశిని నది ప్రవహించేలా చేయడానికి నందీశ్వర సేవా సమితి చాలా గట్టి ప్రయత్నం చేసి నీటిని తీసుకురావడం జరిగింది. ఇక్కడికి చేసినటువంటి భక్తాదులందరికీ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా నందీశ్వర సేవా సమితి జాగ్రత్తలు తీసుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అదేవిధంగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఇరవై ఎనిమిదవ తారీఖు రాష్ట్ర స్థాయి ఎడ్ల పందెము నిర్వహించడం జరుగుతున్నది. మొదటి బహుమతి నలభై వేల పదహారులు, రెండవ బహుమతి ముప్పై వేల పదహారులు, మూడవ బహుమతి ఇరవై వేల పదహారులు, నాలుగవ బహుమతి పదహైదు వేల పదహారులు, ఐదవ బహుమతి పదివేల పదహారులు, ఆరవ బహుమతి ఐదు వేల పదహారులుగా ప్రకటించడం జరిగినది. ఈరోజు సాయంకాలము నాలుగు గంటలకి నందీశ్వర స్వామి రథోత్సవం ఈ క్షేత్రంలో చేరుకొని ఇస్కాల గ్రామం నుండి తిరిగి రేపు మూడు గంటలకి క్షేత్రం నుండి ఇస్కాల గ్రామంకు తిరిగి బయలుదేరి తొమ్మిది గంటలకు రథయాత్ర పూర్తిగా ముగించడం జరుగుతున్నది.
ఇట్లు ఇసుక చెప్పండి. ఇట్లు
ఇట్లు ఇస్కాల గ్రామము, పాములపాడు మండలము, నంద్యాల జిల్లా, శ్రీ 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 నందీశ్వర స్వామి సేవా సమితి నందీశ్వర స్వామి దేవ దేవస్థానం తరఫున నందీశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఇదే విధంగా ఈ కమిటీ కొనసాగుతూ అనేక కార్యక్రమాలు మున్ముందుగా ముందుకు తీసుకోవాల్సిందిగా కమిటీ సభ్యులను పేరు పేరున కోరుకోవడం జరుగుతున్నది. గ్రామ ప్రజలందరూ తమ వంతు సహాయ సహకారాలు అందించి ఈ క్షేత్రం డెవలప్మెంట్కి, ఈ ఉత్సవము డెవలప్మెంట్కి ఈ ఉత్సవము పూర్తి బరువు బాధ్యతలు తీసుకున్నందుకు ప్రతి ఒక్క భక్తులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మీ పేరు చెప్పండి.
పందిరి అభిలాష్ రెడ్డి.
ఏం వాసన ఏడ చూసినా నీకు ఛానల్.